వారం రోజుల పాటు టిఫిన్లోకైనా అన్నంలోకైనా కానీ చాలా చాలా రుచిగా ఉండే విధంగా ఒక పచ్చడి రెసిపీని చూపించబోతున్నాను. ఈ పచ్చడిని కేవలం రెండే రెండు ఉల్లిపాయలతో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే రుచి మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత రెండు మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయల్ని ఒక రెండు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మనకి ఉల్లిపాయ రెబ్బలు అనేది సపరేట్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పదిహేను నుంచి ఇరవై వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఈ వెల్లుల్లిని కూడా ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఈ చట్నీ కోసం ఉల్లిపాయలు అస్సలు రంగు మారాల్సిన అవసరమే లేదు, మెత్తబడితే సరిపోతుంది అనమాట. సో ఒక రెండు నిమిషాల పాటు ఈ వెల్లుల్లిని వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకొని ఎండుమిర్చిని కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సో చింతపండుని వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. సో మనం వేయించుకున్న ఈ ఉల్లిపాయ వెల్లుల్లి మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి కొంచెం నీళ్ళను వేసుకొని చట్నీని ఫస్ట్ కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో నీళ్ళను వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవడం కోసం అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర ఒక్కొక్కటి ఒక అర టీ స్పూన్ చొప్పున వేసుకొని వేయించుకోండి. పోపు దినుసులు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకొని ఈ తాలింపుని తీసుకొచ్చి మనం గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలో వేసుకొని కలుపుకోండి. అయితే ఈ చట్నీని గ్రైండ్ చేసుకునేటప్పుడు చల్లటి నీళ్ళను వేసుకొని గ్రైండ్ చేసుకున్నారనుకోండి, చట్నీ మీకు ఎక్కువ రోజులు నిలవ ఉండదు అనమాట. గోరువెచ్చటి నీళ్ళను వేసుకొని గ్రైండ్ చేసుకున్నారనుకోండి, వారం రోజుల పాటు చక్కగా ఈ చట్నీని మీరు ఇడ్లీలోకైనా దోశలోకైనా ఈవెన్ అన్నంలోకైనా సరే సర్వ్ చేసుకోవచ్చు. చాలా స్పైసీగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా వారం రోజుల పాటు నిలవ ఉండే ఈ స్పైసీ అండ్ టేస్టీ ఉల్లిపాయ పచ్చడిని ట్రై చేసి చూడండి.